పెద్ద కొత్తపల్లి మండలం సాతాపూర్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పుస్తకాల తరలింపు సందర్భంగా జరిగిన ఆటో ప్రమాదంలో ఐదుగురు విద్యార్థులు గాయపడ్డారు. పాఠశాల పుస్తకాలను ఎంఆర్సీ నుండి ఆటోలో తరలిస్తుండగా ఆటో టైర్ ఒక్కసారిగా పేలిపోయింది. ఈ ప్రమాదంలో గాయపడిన ఐదుగురు విద్యార్థుల్లో ఒకరి పరిస్థితి తీవ్రంగా ఉండడంతో హుటాహుటిన మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్ తరలించారు. ఈ విషయాన్ని తెలుసుకున్న వెంటనే Bahujan Mukti party parliament incharge Gaddam Vijay, socialist forum జిల్లా ఇన్ఛార్జ్ జీలకర్ర బాలస్వామి మరియు బీఎంఎం నియోజకవర్గం నాయకులు కావలి రామకృష్ణలు గాయపడిన విద్యార్థులను వారి తల్లిదండ్రులను పరామర్శించారు. ఈ సందర్భంగా గడ్డం విజయ్ మాట్లాడుతూ పాఠశాల ప్రధానోపాధ్యాయుల ఆదేశాల మేరకు అటెండర్ విద్యార్థులతో పనిచేయించడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని ఆరోపించారు. వెంటనే ప్రధానోపాధ్యాయుని అటెండర్‌ను సస్పెండ్ చేసి చట్ట ప్రకారం శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. జిల్లాలోని అనేక పాఠశాలల్లో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయంటే దానికి కారణం డీఈఓ పర్యవేక్షణలో లోపం ఉండటమేనని, దీనికి డీఈఓ నైతిక బాధ్యత వహించాలని స్పష్టం చేశారు. నాలుగు గోడల మధ్య ఉపాధ్యాయులు ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తున్నారని, అందుకే ప్రజా సంఘాలు ప్రతి పాఠశాలను సందర్శించి సమస్యలు తెలుసుకునే అవకాశం కల్పించాలని ఆయన జిల్లా విద్యాధికారిని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సోషలిస్ట్ ఫోరం జిల్లా ఇన్ఛార్జ్ జీలకర్ర బాలస్వామి, బీఎంఎం నియోజకవర్గం నాయకులు కావలి రామకృష్ణ పాల్గొన్నారు. అధికారుల తీరుపై ప్రజల్లో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది.
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్నాం. విషయం ఏంటంటే ఈ బాబు కార్తిక్ సాతాపూర్ నైన్త్ క్లాసు. ఈ బాబుతో పాటు ఇంకా నలుగురు నలుగురు విద్యార్థులు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. విషయం ఏంటంటే సాతాపూర్ గ్రామంలో Satapur village Z P high school Z P high స్కూల్లో విద్యార్థులను విద్యార్థుల పాఠ్య పుస్తకాలు తీసుకురానికని అక్కడ ఉన్నటువంటి హెచ్ఎం, అక్కడ ఉన్నటువంటి అటెండర్ వీళ్ళని ఎక్కడికైతే ఎంయూ ఆఫీసు పెద్దకొత్తపల్లి ఎంయూ ఆఫీస్కు పంపించడం జరిగింది. ఆ పాఠ్య పుస్తకాలు తీసుకొని వస్తున్నటువంటి క్రమంలో ఆ యొక్క టైరు పేలి టైరు పేలి విద్యార్థులు ఆటో ఎగిరిపడి విద్యార్థులు తీవ్రమైనటువంటి గాయాలైనవి. ఈ బాబు ఒక్కడు కార్తీక్ అనే ఒకడు బాబు కొద్దిగా ఒక మెరుగ్గా ఉన్నాడు. మిగతా నలుగురు విద్యార్థులు చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి. దీని అన్నిటికీ కారణం ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల యొక్క హెచ్ఎం యొక్క నిర్లక్ష్యము. ఆ ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల హెచ్ఎం యొక్క నిర్లక్ష్యం వలన ఇలా విద్యార్థులతోని పనులు చేపిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా విద్యా వ్యవస్థలో డిఈఓ గారి యొక్క పూర్తి బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి సమస్య వినా ఏదైనా ఏదైనా విద్యార్థులకు సంబంధించినటువంటి ఏదైనా సమస్య కా ఏదున్నా కానీ డిఈఓ యొక్క క్షేత్రస్థాయిలో పరిశీలన లేకపోవడం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ విద్యా వ్యవస్థ ఏ విద్యార్థులతోని పనులు చేయించడం, ఇలా ప్రాణాంతకరమైనటువంటి పనులు చేయించడం వల్లనే చాలా ఇప్పుడు ఎవరు బాబు.
అదేవిధంగా ఒక బాబుకు గాంధీ హాస్పిటల్కు తీసుకెళ్ళినటువంటి పరిస్థితి ఇది. అంటే చాలా డేంజర్ అయినటువంటి పరిస్థితిలో ఉంది. కాబట్టి దీన్ని అన్నిటికీ కూడా వెంటనే అక్కడ ఉన్నటువంటి హెచ్ఎంను సస్పెండ్ చేయాలి. అదేవిధంగా డిఓనే దీనికి పూర్తి బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. DO సరైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ క్రమ క్రమశిక్షణ చర్యలు తీసుకోలేకపోవడం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కావాలని మేము డిమాండ్ చేస్తున్నాం.